హలో వ్యూవర్స్, ఈరోజు మీకు రెడీమేడ్ ధనియాల పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుని ఆరు నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ ధనియాల పొడికి నేను రెండు వందల యాభై గ్రాములు ధనియాలు తీసుకున్నాను. ఈ ధనియాలను ఒక ప్లేట్లో వేసుకుని బాగా మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ రెండు వందల యాభై గ్రాముల ధనియాలకి వంద గ్రాముల జీలకర్ర తీసుకోవాలి. ఈ రెండు కలిపి ఈ సమ్మర్ ఎండలో బాగా ఎండబెట్టుకుంటే మనకి ఆరు నెలల పాటు వెజ్ నాన్ వెజ్ కర్రీలోకి ధనియాల పొడి అనేది రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రెండు రోజుల పాటు మంచి ఎండలో ఎండనివ్వాలి. చాలామంది ఈ ధనియాలు అనేవి స్టవ్ మీద ఫ్రై చేసి మిక్సీ పట్టి నిల్వ ఉంచుతారు. నేనైతే మంచి ఎండలో పెట్టి పొడి చేసుకుని నిల్వ ఉంచుకుంటాను. ఇది ఫ్రై, కర్రీ, బిర్యానీ దేంట్లో కన్నా బాగా యూజ్ అవుతుంది. కర్రీ అనేది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండలో ఎండిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ధనియాలు అనేవి ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడు మీరు దీన్ని మిక్సీ పట్టుకుంటే పొడి అనేది రెడీ అవుతుంది. ఇలా పొడి రెడీ అయిన తర్వాత శుభ్రంగా దీన్ని ఒక గాజు బాటిల్లో కానీ ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ నిల్వ ఉంచుకోండి. పిల్లలు తిని ఏ వస్తువైనా ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేయొద్దు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో బాటిల్లో స్టోర్ చేయొద్దు. ఈ ధనియాల పొడి అనేది కాదండి, ఏ పిండిలు పొడులు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయవద్దు. తక్కువ క్వాంటిటీలో చేసుకొని అది అయిపోయిన తర్వాత కంప్లీట్గా మళ్ళీ రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే
షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.